హాయ్ అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రవ్వతో ఒక మంచి డెలిషియస్ స్వీట్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఇది బెంగాలీలో చాలా ఫేమస్ అండి రసబోరా స్వీట్ రెసిపీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా జ్యూసీగా కూడా ఉంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోతుందండి. మనము గులాబ్ జామున్ తింటాం కదా, అదే టేస్ట్ వచ్చేలాగా ఇలాగా రవ్వతో అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చండి. చాలా చాలా సింపుల్. ఎప్పుడైనా ఇన్స్టెంట్గా చేసుకోవాలి అనుకుంటే ఇలాగా రవ్వ స్వీట్ని ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ఒక హాఫ్ కప్ వరకు బొంబాయి రవ్వను వేసేసుకోండి. అంటే మనం ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ రవ్వను తీసుకోండి. మీరు తీసుకునే కొంచెం రవ్వ అనేది కొంచెం సన్నగా ఉండాలండి, మరీ లావుగా ఉన్నదైతే కనుక మిక్సీలో పట్టేసి ఒక పల్స్ తిప్పేసేసుకోండి. ఇప్పుడు ఈ రవ్వని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక మూడు లేదా నాలుగు నిమిషాలు వేయించేసుకోవాలి. ఇలాగా మూడు లేదా నాలుగు నిమిషాలు వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు రవ్వకి ఒక కప్పు కాచి చల్లార పెట్టుకున్న పాలైనా పర్లేదండి, లేకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలైనా పర్లేదు. ఇలాగా పాలను కూడా పోసేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని రవ్వ అంతా బాగా ఉడికేంత వరకు పాలల్లో ఉడికించేసుకోవాలి. ఇలాగా రవ్వ అనేది బాగా దగ్గరగా అయిపోవాలండి. ఇప్పుడు ఇందులోకి మంచి టేస్ట్ కోసం ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇలాగా నెయ్యిని వేసుకోవటం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మంటని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ నెయ్యి అంతా బాగా రవ్వలో బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకోవాలి. రవ్వ అనేది పిండిగా సాఫ్ట్గా అయితే ఉండాలండి. అలాగా ఉంటే కనుక రవ్వ స్వీట్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలాగా డ్రైగా అయ్యేంత వరకు మనము మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇలాగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక హాఫ్ కప్పు రవ్వకి ఒక కప్పు పంచదారని అయితే వేసుకుంటున్నానండి. మీ టేస్ట్కి సరిపోయినంత పంచదార వేసేసుకోండి. నెక్స్ట్ ఒక కప్పు వరకు వాటర్ని పోసేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని పంచదార బాగా కరిగేంత వరకు కరిగించేసుకోవాలి. ఇలాగా గరిటెతో కలుపుకుంటూ ఈ పంచదార అనేది మనకి పాకం అవసరం లేదండి. పాకం అనేది కొంచెం చిక్కబడితే చాలు. పంచదార అంతా కరిగిపోయి నాలుగైదు నిమిషాలకి పంచదార పాకం అనేది కొంచెం థిక్గా అవుతుందండి. అలా అయితే సరిపోతుంది. అలా అయినప్పుడు నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని వేసుకోండి, జస్ట్ ఫ్లేవర్ కోసం. ఇలాగా యాలకుల పౌడర్ని కూడా వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించేసేయండి. ఇలాగా ఉడికించేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి చల్లారిపోకుండా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని మనము ఇందాక ఉడికించుకొని పెట్టుకున్న రవ్వ అనేది పూర్తిగా చల్లారిపోవాలండి. అలాగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకొని ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ వరకు మైదా పిండిని వేసుకుంటున్నాను. మీ దగ్గర మిల్క్ పౌడర్ ఉంటే మిల్క్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్లేవర్ కోసం ఒక రెండు లేదా మూడు యాలకుల్ని దంచేసుకొని వేసుకున్నానండి. ఇప్పుడు మనము మూడు లేదా నాలుగు నిమిషాల వరకు ఈ రవ్వని మెత్తగా స్మూత్గా అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి, చేత్తో నీట్ చేసుకుంటూ.
చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఇలాగా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. అలాగా సాఫ్ట్గా కలుపుకోవటం వల్ల రవ్వ అనేది కొంచెం స్మూత్గా అయ్యి సాఫ్ట్గా అయితే వస్తుందండి. మీకు కొంచెం రవ్వ అనేది పొడి పొడిగా ఉంటే కనుక కొంచెం పాలని యాడ్ చేసుకుంటూ ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగ నీట్ చేసుకుంటూ బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలాగ సాఫ్ట్గా కలిపేసేసుకొని ఇప్పుడు కట్లెట్ షేప్లో కానీ లేకుంటే సిలిండ్రికల్ షేప్లో కానీ మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే తయారు చేసుకోవచ్చు. రస్బోరా స్వీట్ అనేది ఇలాగా కట్లెట్ షేప్లో ఉంటుంది కాబట్టి నేను ఇలాగ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇలాగా ఎలాంటి క్రాక్స్ లేకుండా ఇలాగా తయారు చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. క్రాక్స్ అనేది అస్సలు ఉండకూడదండి. క్రాక్స్ ఉంటే కనుక ఆయిల్లో వేసినప్పుడు విడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇలాగా అన్నిటినీ రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని పోసేసుకొని మంటని మీడియం హీట్ చేసేసుకొని ఇప్పుడు మనము చేసుకొని పెట్టుకున్న ఒక్కొక్క కట్లెట్ రవ్వ స్వీట్ని నిదానంగా ఒక్కొక్కటి ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలండి. ఇలా వేసిన వెంటనే ఒక రెండు నిమిషాలు అలానే ఉంచేసి ఆ తర్వాత గరిటతో నిదానంగా కదుపుకోండి. మీరు వెంటనే కనుక కదిపేసేస్తే విడిపోయే ఛాన్స్ అయితే ఉంటుందండి ఆయిల్లో. ఇలాగా నిదానంగా మంటని మీడియం హీట్లో పెట్టేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలాగా వేయించుకునేటప్పుడు మనం వేసుకున్న కట్లెట్ షేప్ అనేది బాగా పొంగుతుంది. అలాగా పొంగినప్పుడు మనము జ్యూస్లో వేసుకున్నప్పుడు మంచిగా జ్యూస్ అబ్జర్వ్ అయితే చేసుకుంటుందండి. చూడండి, ఇలాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని వీటిని గోరువెచ్చగా ఉన్న షుగర్ పాకంలోకి అయితే వేసేసుకోవాలి. ఇలాగా అన్నిటిని వేసేసుకొని షుగర్ పాకం కూడా కొంచెం మునిగేంత వరకు ఇలాగా గరిటతో పోసేసుకోవాలండి. ఇలాగా మొత్తము బాగా డిప్ అయ్యేలాగా డిప్ చేసేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ వేసుకునేటప్పుడు కూడా మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకొని పెట్టుకున్న రస్బోరా కట్లెట్స్ని కూడా ఒక్కొక్కటి నిదానంగా వేసేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని ఈ షుగర్ పాకంలోకి అయితే వేసేసుకోవాలి. ఇలాగా అన్నిటిని వేసేసుకొని షుగర్ పాకంలో బాగా మునిగేంత వరకు డిప్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక గంట లేదా గంటన్నర వరకు పక్కన పెట్టేసేయండి. అలాగా పెట్టేయటం వల్ల షుగర్ సిరప్ అనేది బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇప్పుడు ఇలాగ పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. మీకు వన్ అవర్ తర్వాత అయితే చూపిస్తున్నానండి. చూడండి, చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా, షుగర్ సిరప్ అంతా బాగా అబ్జర్వ్ చేసేసుకొని మంచి కలర్ఫుల్గా మంచి జ్యూసీ జ్యూసీగా అయితే కనిపిస్తున్నాయి. వీటిని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని కానీ లేకుంటే ఇలానే వెంటనే అయినా తినేసేయచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా జ్యూసీ జ్యూసీగా సింపుల్గా పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఈ రస్బోరా స్వీట్ని పక్కాగా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వీటిని గార్నిషింగ్ కోసం నేను కొంచెము డ్రై ఫ్రూట్స్ని క్రష్ చేసుకొని వేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పక్కాగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇన్స్టెంట్గా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలాగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.